నమస్కారం, welcome to GK News 9.
గత సంవత్సరం మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి అభిమానంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొలువుదీరినాక పోయిన సంవత్సరం డిసెంబర్ 7వ తారీఖు నాడు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో ప్రజా పాలనకు అంకురార్పణ చేయడం జరిగింది. 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసి విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసింది మనందరికీ తెలుసు. ఎప్పుడో 8-9 సంవత్సరాల కిందట ఈ గురుకుల పాఠశాలలో డైట్ ఛార్జీలు నామమాత్రంగా పెంచారు 2017వ సంవత్సరంలో. మన ప్రభుత్వం రాగానే డైట్ ఛార్జీలు 40%, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఎస్సీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ కానీ, ఏ వెల్ఫేర్ హాస్టల్ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈ ఛార్జెస్ వర్తిస్తాయి. మన గతంలో థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ చదివే విద్యార్థులందరికీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు 950 రూపాయలు ఉండే. ఇప్పుడు దాన్ని 1330 రూపాయలకు పెంచిన ఘనత మన రాష్ట్ర ప్రభుత్వానికి. అంతేకాకుండా 8th class నుంచి 10th class చదివే విద్యార్థులు 1100 గత ప్రభుత్వం ఇస్తుంటే మన ప్రభుత్వం 1540 రూపాయలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెడుతున్నది. ఇంటర్మీడియట్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు 1500 గత ప్రభుత్వంలో డైట్ ఛార్జెస్ గా ఉంటే మన ప్రభుత్వం 2100 రూపాయలు డైట్ ఛార్జెస్ ఇస్తుంది. అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ గతంలో కేవలం 75 రూపాయలటువంటి కాస్మెటిక్ ఛార్జెస్ ఈ రోజు 275 రూపాయలు పర్ మంత్ ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థి మీద మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా రంగానికి, వైద్య రంగానికి పెద్దపీట వేస్తూ ముందుకు పోతుంది. తెలంగాణలో విద్యా వ్యవస్థ ఇటు భారతదేశంలోనే కాకుండా ప్రపంచానికి ఒక రోల్ మోడల్గా నిలవాలని చెప్పి ఇది మన ప్రభుత్వం వచ్చినాక ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక integrated residential young India integrated residential school ఏర్పాటు చేయాలని చెప్పి ఇలా వందల కోట్ల రూపాయలతోటి ఒక్కొక్క నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేసిండ్రు. అది కూడా తొందరలోనే మన ఈ గంగాధర మండలంలోనే వాటిని ప్రారంభించుకోబోతున్నాం. అంతేకాకుండా ఇది చదువుకున్న విద్యార్థులు ఎంబీఏ, ఎంసీఏ, బీటెక్ చేసి పట్టాలు పుచ్చుకొని నిరుద్యోగులుగా ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పన లక్ష్యంగా ఇది ఒక స్కిల్ యూనివర్సిటీని ఈ రాష్ట్రంలో ప్రారంభించబోతున్నాం మన ప్రభుత్వం వచ్చినాక. అంతేకాకుండా అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్, ఇది ఎందుకంటే మన స్కిల్ ఉంటేనే ఎక్కడైనా ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా తొందరలో మన నియోజకవర్గంలో ప్రారంభించుకోబోతున్నాం. ఈ నియోజకవర్గంలో కనీసం ఒక డిగ్రీ కాలేజ్ కూడా గత ప్రభుత్వం పెట్టిన పాపాన పోలేదు. ఇక చాలా మంది ఇక్కడ ఉన్న విలేకరుల మిత్రులు కూడా ఈ నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజ్ ఉంటే బాగుంటుందని చెప్పి చాలాసార్లు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నా, వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ గంగాధరలో డిగ్రీ కాలేజ్ కూడా స్థాపించుకోబోతున్నాం. ఈ చొప్పదండి వర్గాన్ని ఈ రాష్ట్రంలోనే ఒక ఎడ్యుకేషన్ హబ్గా, రాష్ట్రంలోనే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా భవిష్యత్తులో ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని మనం తీర్చిదిద్దుకోబోతున్నాం. ఇక్కడ చాలా మంది విద్యార్థులు ఉన్నారు. మీ గతంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసు. ఇక నుంచి ఆ ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా వాటన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా మనం ముందుకు పోతున్నాం. గతంలో ఏ పేపర్ చూసినా కూడా ఈ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయిందని, ఈ హాస్టల్ ఇది జరిగిందని చెప్పి మనం చూస్తున్నాం. ముందు ముందు అట్లాంటి సమస్యలు లేకుండా ప్రతి హాస్టల్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఏ ఒక్క విద్యార్థులు కూడా ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత తీసుకుంటున్నాం. ఇక్కడ మరీ ముఖ్యంగా ఈ రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి ప్రిన్సిపాల్ పైన అదేవిధంగా స్టాఫ్ పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. వాళ్ళు మిమ్మల్ని పేరెంట్స్ లాగా భావించి వాళ్ళ పిల్లల్ని మీకు అప్పచెప్తున్నారు. మీరు ఎంతో చాలా కేర్ఫుల్ గా మీ పిల్లల్ని ఏ విధంగా అయితే మీ ఇంట్లో చూసుకుంటున్నారో వాళ్ళకంటే ఎక్కువ కేరు ఈ పిల్లల మీద చూపించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఏ చిన్న నిర్లక్ష్యం జరిగినా, ఏ పొరపాటు జరిగినా ఎట్టి పరిస్థితులు ఊరుకునే గతంలో చిన్న చిన్న సంఘటనలు కూడా జరిగినటువంటి ఉదంతాలు ఈ స్కూల్లో చూసినాం. ఇక నుంచి అలాంటి రిపీట్ అయితే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి, మీకు ఏ సమస్య ఉన్నా కూడా నేరుగా నా దృష్టికి తీసుకురండి, నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. ప్రతి సమస్యను కూడా పరిష్కరించే విధంగా మనం ముందుకు పోదామని చెప్పి, ఇప్పుడు చాలా మంది ఇక్కడ పేరెంట్స్ వచ్చిండ్రు, స్టూడెంట్స్ ఉన్నారు. ఎక్కడ ఏమైనా ఇష్యూస్ ఉంటే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని ఎవరైనా మాట్లాడొచ్చు. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
ఏంటంటే స్కూల్లో వేడి నీళ్ళు లేవు, పిల్లగాళ్ళు చల్లీళ్ళ వాటి స్నానం చేస్తుర్రు, జలుబు అవుతుంది. అదే ఒక్కటి కావాలి ఇంకా దాని గురించి అడుగుతున్నాను నేను. ఎందుకంటే చలిలో స్నానం చేసేసరికి జలుబు అవుట్లా బాగా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. పొద్దున 3:30కు ఇట్లా నైట్ 3:30కు లేచే స్నానాలు చేసే అవకాశాలు ఉన్నాయి. మా పాప రోజు ఆదివారం నాడు 3:30కు లేచి స్నానం చేసి పడుకుంటది. 3:30కు లేచి స్నానం చేస్తుందంట. ఒకసారి అడిగిన పాపని, అడిగితే ఎన్ని గంటలకు లేచి స్నానం చేస్తున్నావు అంటే 3:30కు లేచి స్నానం చేసి మళ్ళీ పడుకుంటున్నమ్మా, తెల్లారినాక 4 గంటలకు 5 గంటలకు లేచి మొహం కడుక్కొని మళ్ళీ స్కూల్కి పోతున్నా అని చెప్పింది. అందుకే ఒక చన్నీళ్ళ వాటి స్నానం చేయొద్దని అడుగుతున్నా.
వాటర్ కూడా బరాబర్ ఉంది. పొద్దున కూడా స్నానం చేస్తానికి కూడా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇంకొకటి సార్ ఏంటంటే తెలుసా, ఆ వైన్స్ కాడ మందు తీసుకొని వచ్చి ఈ ఏరియాలో తాగుతారు చాలా మంది, చాలా మంది తాగుతారు.
కరెంట్ పోయింది.
చాలా మంది ఆడ మందు తీసుకొని వచ్చి ఇలా తాగుకుంటా అంత గాయగా చేసేటోళ్ళు కూడా ఉన్నారు. నేను 2 సార్లు చూసాను. మేడం కూడా చెప్పింది, ఈ మేడం కాదు అంతకుముందు వేరే మేడం ఉంది, మేడం కూడా చెప్పింది, చేస్తే అది చూసుకుంటా సార్ అని చెప్పింది. పెట్రోల్ అది ఖచ్చితంగా వేయాలి సార్ మీరు. దగ్గరనే సార్, ఇది ఇక్కడనే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇక్కడ గీజర్లు శాంక్షన్ అయ్యేది, పిల్లలు స్నానాలు. Okay sir.
Survey చేసుకుంటూ మరి ఎవరు అట్లా మరి టీచింగ్ ఇస్తుందని చూస్తుంది, చాలా స్ట్రిక్ట్ ఉన్నది మా డాడీ అని మా పెద్ద పాప చాలా మరి చెప్పింది. దాన్ని బట్టి వారికి మరొకసారి కృతజ్ఞత చెల్లిస్తున్నాం. రెండో విషయం ఏంటంటే మరి గత సంవత్సరంలో ఈ చుట్టూ కంపెనీ వాళ్ళ విషయంలో మరి మేము చాలా చెప్పినాం, దాన్ని ఎవరు పట్టించుకోలేదు. రెండో విషయం ఏంటంటే ఆవులు ఇట్లా పోతూ ఉంటే ఒక మేకలు కాసుకుంటా ఒక వితౌట్ వ్యక్తి ఆవులను పెంచుకుంటూ వారితో చాలా రకంగా మరి దుర్భాషలు మాట్లాడినట్టుగా మరి జరిగింది. మరి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినారు. ఇస్తే మరి వచ్చి సర్వే చేస్తే మీరు ఒకసారి ఆ ఏ టైం వస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఒక రోజు గ్యాప్ చేసి మళ్ళీ రెండో రోజు ఇట్లా వచ్చుకుంటూ ఈ ప్రాంతాన్ని తిరిగేవారు. మరి దాని విషయంలో మేము చాలా బాధపడ్డాం. మరి ఏదేమైనా మరి ఇక్కడ టీచర్ల మీదనే మేము ఆధారపడి వారే తల్లిదండ్రులుగా అదే దాన్ని బట్టి మేము ఆధారపడి వారే నమ్ముకున్నాం కనుక.
ఇక్కడ ఆడపిల్లలందరూ ఇబ్బంది అవుతుందని చెప్పి పేరెంట్స్, కొంతమంది టీచర్స్ కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను వెంటనే ఇది కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్తే అవసరమైతే ఆ వైన్ షాప్స్ ఇక్కడ నుంచి షిఫ్ట్ అయ్యేటట్టు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ఎస్ఐ గారు ఉన్నారు. ఇక్కడ ఫ్రీక్వెంట్ గా మీరు పెట్రోలింగ్ చేయండి, ఎవరు కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మీరు తీసుకోండి. ఆ వైన్ షాప్ షిఫ్టింగ్ కూడా నేను కలెక్టర్ గారితో, కన్సర్న్ ఎక్సైజ్ కమిషనర్తో కూడా మాట్లాడి నేను అది తీసుకుంటాను. ఇంకొకటి, పిల్లలకు వేడి నీళ్ళు లేకుండా ఇబ్బంది అవుతుందని చెప్పాను. Government already solar panel ready చేయడానికి సిద్ధంగా ఉంది. ఒకవేళ గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమైనా డిలే ఉంటే నేను సొంతంగా ఇక్కడ విద్యార్థుల కోసం ఆ ఈట్లకు సంబంధించి వాటిని అరేంజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాం. సరేనా? ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందని ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు. రేపే ఒక బోర్ బండి పంపిస్తే బోరు రేపే చేస్తాం. దీనికి సంబంధించి మీరు నేను మీకు పంపిస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.